అసలు హర్ష సాయి చేస్తున్నది అసలు నిజమైన
ఈ హర్ష సాయి అనే అతను ఒక సైబర్ టెర్రరిస్ట్ లాగా తయారయ్యి
పోటీ చేయడానికి నాకు ఇదంతా ఇంతమంది సపోర్ట్ చేశారని చెప్పని అంటున్నారు. అంటే అంత క్రూయల్గా ఏముందన్న అక్కడ?
వాళ్ళు ఎన్ని లక్షల కోట్ల స్కాములు చేస్తున్నారో, వందల కోట్ల స్కాములు చేస్తున్నారో విత్ ఆధారాలతో వచ్చా. క్రైమ్ రిపోర్ట్స్ ఏమంటున్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి, తెలంగాణ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తుంది, ఈ హర్ష సాయి లాంటి కొంతమంది బెట్టింగ్ మాఫియాతో కలిపి అమాయకుల ప్రాణాలు ఎలా తీస్తున్నారు,
ఇంతమందికి నేను హెల్ప్ చేస్తున్నాను నేను అని చెప్పనే ఒక ఫ్రేమ్ అనేది తను అనేది క్రియేట్ చేసుకున్నాడు అక్కడ.
లక్షల మందిని రోడ్డు మీద పడేసి వందల మందిని చంపేసి ఎవరికో ఒకరికి ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే అది సాయం అంటారా? ఇది కూడా డ్రగ్స్ అమ్మి సాయం చేసేంత క్రూరమైన చర్యే.
Government of India Ministry of Corporate Affairs కింద ఇది రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి ఇల్లీగల్ అని చెప్తున్నాం.
తెలంగాణలో ఆంధ్రాలో ప్రమోట్ చేయడము తప్పే, నేరమే, ఆడటము తప్పే, దాన్ని ప్రమోట్ చేయడం అంతకన్నా పెద్ద నేరం. ధోని చేసేవి ఏవి ఆంధ్ర తెలంగాణలో ఓపెన్ కావు, కానీ హర్ష సాయి ప్రమోట్ చేసేవి ఓపెన్ అవుతాయి.
ఎస్ ఎస్ ఓపెన్ అవుతున్నాయి.
టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అక్షరాల పది లక్షల కోట్లు. ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ పది లక్షల కోట్ల ట్రాన్సాక్షన్స్ తీవ్రవాద సంస్థలకి ఫండింగ్గా వెళ్తున్నాయి. భారతదేశ యువ యువత డబ్బు తీవ్రవాద సంస్థలకి ఫండింగ్గా వెళ్తుంది అంటే దేశ భద్రతకి.
మరి ఏ ధైర్యం ఏ ధైర్యంతో చేస్తున్నారని చెప్పని అనుకోవచ్చు అన్న? మరి
ఒకళ్ళ దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, ఇంకొకళ్ళ దగ్గర టెర్రరిస్ట్ ఇచ్చినటువంటి గన్ ఉంది. ఈ రెండు ఒకటేనా? ఈ so called influencers illegal betting యాప్ని ప్రమోట్ చేస్తూ twenty one percent of the crimes చేస్తున్నారన్నటువంటి the Advertising Standard Council of India ఇచ్చిన రిపోర్ట్. అంతర్జాతీయ తీవ్రవాద సంస్థలకి ఫండ్ ఫండింగ్ ఇస్తున్నటువంటి ఇస్తున్నటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ మాఫియాతోటి వచ్చే డబ్బుతోటి, ఎర్న్ చేసిన డబ్బుతోటి
బెస్ట్ అసలు ఎట్టి పరిస్థితులు.
దేవుడి గుడి కడతారంట.
నేను రాముడి కడత గుడి కడతాను, శివుడి గుడి కడతాను, కృష్ణుడి గుడి కడతాను అని అంటే
హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్యామ్. రైట్, ఇప్పుడు రీసెంట్ డేస్లో అయితే మాత్రం హర్ష సాయి గురించి చాలా అంటే చాలా విషయాలు అనేవి వెలుగులోకి రావడం జరుగుతుంది. ఆయన చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించే కానీ, లేదంటే తను బెట్టింగ్ యాప్స్ని ఎలా ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారో, దాని మీద వస్తున్న వదంతాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి క్లియర్ కట్గా ఈరోజు అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో దానిపైన అయితే మాత్రం ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి యువ సామ్రాట్ రవి గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా నాగూర్ బాబు గారు, హైకోర్టు అడ్వకేట్ గారు కూడా ఈరోజు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు మన స్టూడియోలో ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు హర్ష సాయి చేస్తున్నది నిజమా అబద్ధమా, తన వెనకాల ఎంతమంది ఉన్నారు, ఇవి ప్రమోట్ చేయడానికి తనకి ఏమనే రీజన్ ఉందనేది విషయాన్ని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే. హాయ్ శ్యామ్.
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, ఇప్పుడు చాలా బాగున్నాను. And
okay sir, అంటే మిమ్మల్ని కూడా మేము చాలా చాలా బలవంతంగా మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగిందన్న. ఎందుకనంటే కనుక రీసెంట్ డేస్లో మీరు ఫైట్ చేసినప్పుడు ఏంటంటే చాలామంది మీరు ఫైట్ చేశారు, తర్వాత మళ్ళీ యూఎస్కి వెళ్ళారు, మళ్ళీ రావడం జరిగింది, మళ్ళీ ఆ ఫైట్ కంటిన్యూ చేయడం జరుగుతుంది.
right
చాలామందికి తెలియదు ఎందుకని మళ్ళీ వచ్చాడు, మళ్ళీ ఫైట్ కంటిన్యూ చేస్తాడని చెప్పని చాలామంది క్వశ్చన్ మార్క్ ఉంది.
right
అదేవిధంగా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, ఎందుకు Harsha Sai బెట్టింగ్ యాప్స్ promote చేస్తున్నాడా చేయట్లేదా విషయం పక్కన పెడితే, తను చేస్తే ఏముంది తప్పు ఏంటన్నట్టుగా రకరకాలుగా చాలామంది మాట్లాడుతున్నారు.
okay,
కానీ దీని గురించి ఎవరికైనా డీటెయిల్గా అయితే తెలియదు. సో ఈరోజు మా స్టూడియో తరపు నుంచి మీరు అసలు హర్ష సాయి చేస్తున్నది అసలు నిజమైన విషయం ఏంటనేది ఇప్పుడు మాకు బయటపడాలన్న, దాని గురించి మీరు మాకు చెప్పాలి.
తప్పకుండా తప్పకుండా శ్యామ్. అండ్ ముందుగా హిట్ టీవీ సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి అందరికీ నమస్తే.
షూర్ అన్న,
అండ్ ఈ పోరాటంలో ఇప్పటి వరకు ముందుగా నేను ఈ స్టేట్మెంట్ని ముందు చెప్దాం అనుకుంటున్నాను.
thank you అన్న. షూర్ అన్న,
మీరందరూ వినే ఉంటారు, ఈ హర్ష సాయి అనే అతను ఒక సైబర్ టెర్రరిస్ట్ లాగా తయారయ్యి ఈ బెట్టింగ్ మాఫియాని అందరినీ కలుపుకొని ఈ బెట్టింగ్ మాఫియాని కలుపుకొని నన్ను నన్ను ఒక తప్పుడు కేసులో ఇరికించాలని అతను, మీకు అందరికీ తెలుసు, విజయనగరం అతను హైదరాబాద్లో ఉంటున్నట్టు నకిలీ పత్రాలు సృష్టించి నకిలీ ఐడెంటిటీ ప్రూఫ్స్ చేయించి నా మీద సైబర్ పోలీస్ కంప్లైంట్లో ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అది కూడా ఎప్పుడు నేను టెన్త్ రోజే, లాస్ట్ మంత్ టెన్త్కే ఇస్తే నేను ఎఫ్ఐఆర్ ఇచ్చాను, ఆంధ్రాలో ఇతని పప్పులు ఉడకవు అని తెలుసుకొని ఇక్కడ తెలంగాణ పోలీసులని తప్పుదోవ పట్టించడానికి ఇక్కడ పదిహేనో తారీఖున, జూలై పదిహేనో తారీఖున ఎఫ్ఐఆర్ పెట్టి పెట్టి నన్ను ఈ నెల మొన్న ఇరవై నాలుగున ఒక ఇబ్బంది పెట్టాలని చూశాడు. కానీ first of all thank you to C M Revanth Reddy గారికి కానీ, అట్లనే మన తెలంగాణ సమాజానికి మొత్తం తెలంగాణ సమాజానికి మొత్తం ఎన్జిఓస్కి, అనిల్ రాజమల్ల లాంటి ఎన్జిఓస్ నడుపుతున్న ఎన్ ఎన్ఎఫ్ వారికి, అందరికన్నా ముఖ్యంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి, అన్నిటికన్నా ముఖ్యంగా సైబర్ సైబర్ టీమ్కి, సైబర్ పోలీస్ టీమ్కి, అండ్ నాకు ఇట్లాంటి టైంలో ఇట్లాంటి టైంలో నాకు దశ దిశ నిర్దేశించిన మా నాగూర్బాబు గారికి, కార్తిక్ గారికి, ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ లేకపోయి ఉంటే ఇవాళ నేను ఇట్లా మీ ముందు కూర్చొని మాట్లాడేవాడిని కాదు. And at the same time నాకు వీళ్ళతో పోరాడేంత దమ్ము ఉండేది కాదు. సో వీళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోని, జరుగుతున్న ప్రజలు ఇచ్చిన స్ఫూర్తితోని ఇది ఇంకా గట్టిగా గట్టిగా సపోర్ట్ చేయడానికి ఫైట్ చేస్తున్న మన మా అడ్వకేట్ గారికి, మా కార్తిక్ గారికి, అందరికీ చాలా చాలా thank you. And అతి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ నిజం తెలుసుకొని నిజం తెలుసుకొని నిజం తెలుసుకొని నా మన cyber cyber security Telangana police గారికి, పోలీస్ టీంకి అందరికీ కృతజ్ఞతలు.
Police team కానీ. షూర్ అన్న, ఖచ్చితంగా. ఇందాక మీరు అంటా ఉన్నారు, నేను వీళ్ళందరితో అంటే వీళ్ళతో నేను నిజంగా బలంగా పోటీ చేయడానికి నాకు వీళ్ళంతా ఇంతమంది సపోర్ట్ చేశారని చెప్పని అన్నారు.
అవును,
అంటే అంత క్రూయల్గా ఏముందన్న అక్కడ?
అంత క్రూయల్గా ఎఫ్ఐఆర్ అంటే ఏంటో తెలుసా నీకు? ఇప్పుడు నే ఆంధ్రాలో కాకుండా, నువ్వు ఎక్కడుంటావో నాకు తెలీదు. ఇప్పుడు నేను ఆంధ్ర కదా, సో ఆబ్వియస్గా నేను ఇప్పుడు ఆంధ్రాకి వచ్చి నేను ఇక్కడ కంప్లైంట్ ఇవ్వాలి.
నా నాది నేటివ్ ఆంధ్ర.
నువ్వు ఏదన్నా తప్పు చేస్తే ఆంధ్రాకి వచ్చి ఇవ్వకూడదు.
ఎస్ ఎస్
ఇది కక్ష సాధింపు చర్య. బెట్టింగ్ మాఫియా మొత్తం నా ఒక్కడి గొంతు నొక్కితే యథేచ్ఛగా కోట్లు సంపాదించుకోవచ్చు. వాళ్ళు ఎన్ని లక్షల కోట్ల స్కాములు చేస్తున్నారో, వందల కోట్ల స్కాములు చేస్తున్నారో విత్ ఆధారాలతో వచ్చా, విత్ ఆధారాలతో వచ్చా. అండ్ ఒక లాయర్ ముందు నేను ఫాల్స్ ఎలిగేషన్స్ ఏవే వేయలేను, ఒక మీడియా ముందు నేను ఫాల్స్ ఎలిగేషన్స్ వేయలేను. అందుకే మా నాగూరు బాబు గారితో కలిపి అందుకే ఆధారాలు పట్టుకొని క్రైమ్ రిపోర్ట్స్ ఏమంటున్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి, తెలంగాణ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ఏం చెప్తుంది, ఈ హర్ష సాయి లాంటి కొంతమంది బెట్టింగ్ మాఫియాతో కలిపి అమాయకుల ప్రాణాలు ఎలా తీస్తున్నారు అని ఖచ్చితమైన ఆధారాలను పట్టుకొని వచ్చా.
ఓకే అన్న. అంటే వీళ్ళు చేస్తున్నది ఇప్పుడు హర్ష సాయి ఎవరైతే ఉన్నారో, హర్ష సాయి చేస్తున్న కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, చాలామందికి సపోర్ట్ చేయడం కానీ, వాళ్ళకి సాయం చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఇంతమందికి నేను హెల్ప్ చేస్తున్నాను నేను అని చెప్పనే ఒక ఫ్రేమ్ అనేది తను అనేది క్రియేట్ చేసుకున్నాడు అక్కడ.
సాయం తన డబ్బులతో చేయమను, సాయం betting apps betting apps promote చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కోట్లు సంపాదించి కోట్లు సంపాదించి ఆ సాయం ఒకళ్ళ ఒకళ్ళ చావు, ఒక లక్షల మందిని రోడ్డు మీద పడేసి లక్షల మందిని రోడ్డు మీద పడేసి వందల మందిని చంపేసి ఎవరికో ఒకరికి ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే అది సాయం అంటారా?
ఓకే.
దాని పేరు సాయమా? నువ్వెలా సాయం చేస్తావు ఎవరికన్నా కావాలంటే?
అవును.
నువ్వు నువ్వు పదివేలు ఇస్తుండొచ్చు, రెండు వేలు ఇస్తుండొచ్చు. నువ్వు కష్టమైన జీతం, ఒక ఉద్యోగ ఒక టీవీలో యాంకర్ లాగా పనిచేస్తూ ఒక జీతం తీసుకుంటూ ఆ వచ్చిన డబ్బుల్లో వెయ్యో రెండు వేలో ఇస్తావు.
అంతేగాని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి సాయం చేయవు కదా, డ్రగ్స్ అమ్మి సాయం చేయవు కదా. ఇది కూడా డ్రగ్స్ అమ్మి సాయం చేసేంత క్రూరమైన చర్యే.
Okay right.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.